హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఊర్లో మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. సో చెప్పాలి అంటే ఇదే ఈసారికి లాస్ట్ వ్లాగ్ అండి అమ్మ వాళ్ళ ఊర్లో. అంటే ఈరోజు మేము బయలుదేరి నెల్లూరుకు వెళ్ళిపోతున్నాము. సో చిన్నగా షూట్ చేశాను, ఎక్కువేం షూట్ చేయలేదు. ఈ క్లిప్ కూడా వేరే దాంట్లో అనమాట, ఇందులో యాడ్ చేశాను, కొంచెం ఇంట్రడక్షన్ ఇవ్వాలి అని చెప్పి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వ్లాగ్ చూడడం అయితే స్టార్ట్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ అనమాట ఇది. మన ఇంట్లోకి చాలా పావురాలు వస్తున్నాయి. ఇంతకుముందు వ్లాగ్స్లోనే మీరు చూసుంటారు కదా. అండ్ ఈ వ్లాగ్లో మెయిన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎంత ఏజ్ వచ్చినా కానీ ఒక అమ్మాయి వన్స్ పెళ్ళైన తర్వాత పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్తుంటే, అంటే అత్తారింటి అంటే అత్తలే ఉండాలి ఇలా కాదు, సో పుట్టింటిని వదిలి వెళ్తుంటే ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుంది అనేది ఈ వ్లాగ్లో మీరు చూడొచ్చు. కాకపోతే నేను చాలా వరకు స్ట్రాంగ్గానే ఉంటాను, కానీ ఆ మనసులో పెయిన్ అనేది తెలిసిపోద్ది అనమాట. సో చాలామందికి ఈ వ్లాగ్ కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి, మర్చిపోకుండా లైక్ చేయండి, నచ్చితే, నచ్చకపోతే కాదు. సో ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి మేము బయలుదేరుతున్నామండి ఊరికి. మార్నింగ్ సురేష్ గారు వచ్చారనమాట లెవెన్ ఆ టైంలో. నేను ఇంక అప్పుడంతా ఏం షూట్ చేయలేదు, రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు కొంచెం స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్ అనేది.
హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు టైం అయితే ఫైవ్ అయింది. సో సురేష్ గారు అయితే వచ్చారనమాట మార్నింగ్. సో తను సడన్గా వచ్చారు, లేదంటే నేనైనా తీసుకెళ్దాము అనుకున్నాను. కాకపోతే కొంచెం లగేజ్ అది ఎక్కువ ఉంది కాబట్టి బస్సులో అది వెళ్ళడం కొంచెం కష్టము. సో ఇంకా సురేష్ గారు అయితే వచ్చారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అది తినేసి ఇప్పుడు ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రెడీ అయిపోతున్నాము వెళ్ళిపోవడానికి. వ్లాగ్ అది ఏం షూట్ చేయలేదు, ఏముందిలే అని చెప్పి లాస్ట్ డే కదా అని చెప్పి ఇంకా వెళ్ళేటప్పుడు జర్నీ వ్లాగ్ షేర్ చేద్దామని చెప్పేసి సో ఇప్పుడే షూట్ చేస్తున్నా. ఎన్ని రోజులు ఉన్నా కానీ వచ్చింది తెలియదు, వెళ్ళేదే తెలుస్తుంది అనమాట. సో అలా అనిపిస్తుంది. దగ్గర దగ్గర ఈ రోజుకి నేను వచ్చి సెవెన్ డేస్ అయింది, బట్ అనిపించట్లేదు. సో ఎప్పటికైనా కానీ వెళ్ళాల్సిందే కదా. సో ఫైనల్గా నేనైతే బయలుదేరిపోయాను. సో ఇంకా అమ్మ వాళ్ళు కూడా అన్నీ రెడీ చేసేసారు. ప్రజెంట్ టైం అయితే ఫోర్ థర్టీ దాకా అవుతుంది. సో ఇంకా బయలుదేరాలన్నమాట, కొంచెం టీ అది తాగేసి.
ఇంట్రడక్షన్ చెప్పాను కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో షూట్ చేయడానికి వీలవ్వలేదు. అమ్మ బ్రేక్ అంటే ఈవినింగ్ టిఫిన్ తినేసి వెళ్తారని చెప్పేసి గారెలు చేసింది, అది కూడా త్రీ స్పెషల్స్ అనమాట. సో కానీ ఏం షూట్ చేయలేకపోయాను, ఎందుకో ఇంకా ఇదే కొంచెం బాధలో హడావిడిలో ఉండటం వల్ల. సో ఫైనల్గా మేమైతే బయలుదేరిపోయామండి. సో ఇది వచ్చేసి షార్ట్ కోసం అని చెప్పి షూట్ చేశాను అనమాట, అందుకని స్క్రీన్ కొంచెం చిన్నగా కనిపిస్తుంది. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ జరిగింది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో కొంచెం సాడ్గా ఉంటుంది కదా ఆ ఫీల్ అనేది, సో దానివల్ల నేను ఎక్కువ షూట్ చేయలేదు. సో ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలిసి క్లియర్గా మాట్లాడతాను.
హలో అండి. సో ఫైనల్గా మేము ఇంటికైతే రీచ్ అయిపోయాము. కరెక్ట్గా సెవెన్ అయిందనమాట.
సో కొంచెం స్లోగానే వచ్చాములేండి, పిల్లలు ఉన్నారు అందుకని చెప్పేసి. అక్కడ ఫోర్ థర్టీకి బయలుదేరాము. సో ఫోర్ థర్టీ అంటే ఇక్కడికి సిక్స్ థర్టీ రావాలి. అండ్ కొంచెం ఈవినింగ్ టైం కాబట్టి ట్రాఫిక్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. సో అందుకని కొంచెం నిదానంగానే వచ్చాము. సో ఇంకా పిల్లలు అయితే ఇంటికి వచ్చేసారనమాట హ్యాపీగా. దగ్గర దగ్గర టెన్ డేస్ అయింది వీళ్ళు వెళ్ళి, టెన్ డేస్ అయింది, ఫిఫ్టీన్ డేస్ అయింది వీళ్ళు వెళ్ళి. సో నేను వెళ్ళి వన్ వీక్ అనమాట. సో ఇల్లు అయితే చాలా నీట్గా పెట్టున్నారండి సురేష్ గారు. హెల్పర్ కూడా వస్తూ ఉన్నారు కాబట్టి సో ఇంకా ఇంట్లో ఎక్కువ ఏం పనులు లేవు కాబట్టి తను కూడా నీట్గా ఇల్లు అది తుడుచుకొని సో చాలా నీట్గా పెట్టింది. ఇక్కడ కానీ బయట అంతా కూడా చాలా నీట్గా ఉంది. సో ఇంకా సురేష్ గారు అయితే
ఫ్రెండ్స్, మీకు ఒక లక్కీ ప్లాంట్ చూపిస్తాను ఫ్రెండ్స్.
ఉండు నేను మాట్లాడి తర్వాత నీకు ఇస్తాను. సో ఇంకా సురేష్ గారు అయితే ఇప్పుడు కొంచెం బయటకు వెళ్ళాలన్నమాట, చిన్న అర్జెంట్ పని పడింది. సో దానికోసం అని చెప్పి కొంచెం జర్నీ చేశాం కదా, హెడేక్ లాగా ఉంటే సురేష్ గారు అయితే టీ పెట్టమన్నారనమాట. ఇంకా టీ అయితే పెట్టేశాను ఆల్రెడీ. సో ఇంకైతే వెళ్ళి టీ తాగేస్తే తను బయటకు వెళ్తారు. మా లౌక్యం ఏమో కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెడుతుంది అనమాట. ఇన్ని రోజులు మేము లేం కదా, సో కొంచెం ఇంట్లో రాగానే పాజిటివ్గా ఉంది. ఇల్లు కూడా మంచి స్మెల్ వస్తుంది. సురేష్ గారు మంచిగా ఇంట్లో ధూపం అదంతా వేసినట్లున్నారు, ఆ సాంబ్రాణి స్మెల్ అదంతా బాగా అనిపించింది పాజిటివ్గా ఇంట్లోకి రాగానే. నార్మల్గా ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే కొంచెం ఎలాగో అనిపిస్తుంది కదా ఇంటికి రాగానే, బట్ నాకు చాలా సేఫ్, చాలా నీట్గా పెట్టున్నారు. సో ఇంకా అంటే వంట అదంతా ఏం చేయలేదు, అత్తయ్య వాళ్ళ దగ్గర తినడం అలా చేస్తున్నారు కాబట్టి ఇంట్లో ఏం లేదు. కానీ ఉన్నంత వరకు చాలా నీట్గా పెట్టారనమాట. నేను వెళ్ళిన దానికంటే ఇంకా నీట్గా తుడిచి సో ఎక్కడెక్కడ సోఫాస్ సెట్ చేయడం కానీ అంతా. సో ఇంకా లౌక్యం వెళ్ళి దీపం పెట్టుకున్నానా, దీపం పెట్టిన తర్వాత లౌక్యమ్మ మీకు ఒకటి చూపిస్తుందంట చూడండి.
ఫ్రెండ్స్
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడే నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి తలస్నానం చేసి వచ్చిందండి. ఒకసారి కాళ్ళు మొహం అది కడిగించేసి ఇంకా దీపం పెట్టమన్నాను. ఎందుకో ఇంట్లోకి రాగానే పూజ గది కూడా చాలా ప్రశాంతంగా సురేష్ గారు పూజ చేసుకొని వచ్చారు. సో చాలా వరకు నేను లేకపోయినా కానీ తను కొంచెం మెయింటైన్ చేయగలరండి. అంటే నేనున్నా నేను లేకపోయినా ఇల్లు ఒకేలాగా ఉంటుందన్నమాట. సో నీట్గా సర్దడం, పూజ చేయడం ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. సో ఇంకా తను కూడా వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి పనికి కూడా ఇబ్బంది అయితే లేదు. సో దానివల్ల సురేష్ గారు అయితే నార్మల్గా నేను లేకున్నా ఇల్లు కొంచెం బోసిపోయినట్లు ఉంటుంది కాబట్టి, కానీ పిల్లలు లేకుండా నేను లేకుండా సో మిగిలిందంతా సేమ్ టు సేమ్ జరుగుతూనే ఉంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కొన్ని రోజులు బయట తినడము, లంచ్ అది అయ్యేసరికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. సో ఇలాగుండిందనమాట. సో దానివల్ల నాకు ఎక్కువ టెన్షన్ ఉండదు, వెళ్ళి వెంటనే సడన్గా రావాలి, తనకి ఇబ్బంది అయిపోతుంది, ఇల్లు పాడైపోతుంది, ఈ టెన్షన్స్ నాకు ఎక్కువ ఉండవు అనమాట. ఎందుకంటే నేను లేకపోయినా తను మెయింటైన్ చేసుకోగలరు. సో ఆ ధైర్యంతో అయితే ఉన్నానన్నమాట ఇన్ని రోజులు. అండ్ పర్టికులర్గా తను కూడా వచ్చేసేయి అని ఇబ్బంది పెట్టే టైప్ కూడా కాదు.
తనకి తెలుసు, ఎందుకంటే నేను వెళ్ళక వెళ్ళక వెళ్తాను, చెప్పాలి.
వెళ్ళాలి అనిపించదు అంటే ఎందుకంటే వర్క్స్ ఆగిపోతాయి, ఇది ఉంటదన్నమాట నా మనసులో. కాకపోతే ఆయన ఏంటంటే ఎప్పుడు ఉండే వర్క్సే కదా, వెళ్ళి కొన్ని రోజులు అలా టైం స్పెండ్ చేస్తే నీ బ్రెయిన్ కూడా ఫ్రీ అవుతుంది, సో హ్యాపీగా ఉంటావు అని చెప్పేసి తన ఉద్దేశం అనమాట. సో ఫైనల్గా టీ అయితే పెట్టేశానండి. లౌక్య అయితే పూజ కూడా చేసేసింది అనమాట. టీ తాగేసి సురేష్ గారు అయితే పని మీద బయటికి వెళ్ళారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఒక ఒకటి చూపిస్తాను, అది చూసి మీరు షాక్ అయిపోతారు. చూడండి, ఇది దీని పేరు వచ్చేసి లక్కీ ట్రీ అని పెట్టాము. చూడండి, కలర్స్ కలర్స్ ఫస్ట్ కలర్స్ గురించి చెప్తాను. ఫస్ట్ ఇక్కడ నుంచి చెప్దామా? ఫస్ట్ పర్పుల్ కలర్, ఇది ఇవి స్టోన్స్తో చేశారనమాట. Second blue colour, next full blue colour, ఇంకా
Full blue, full blue, green,
full green colour, ఇంకా yellow colour, red colour, orange colour. Finish friends.
red అయితే నా ఫేవరెట్ కలర్ ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఇక్కడ ఈ స్టోన్స్ అనేవి ఉన్నాయి కదా, మట్టితో చెప్పలేదు, ఇది ఏందో నాకు, ఇవి గ్లాస్తో చేశారు. ఇది ఇది నెక్స్ట్ ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, గమ్ముతో అతికిచ్చేసారనమాట. చూడండి ఎంత బాగుంది. ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీ, ఎంత బాగుందో చూసారా? ఇక్కడ చూడండి. Bye friends, good night.
పిల్లలు పెద్దల్ని చూసి పెరుగుతారు అని చెప్పేసి అంటూ ఉంటారు కదండి, దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ లౌక్య అనమాట. తను చిన్నప్పటి నుంచి కూడా నాతోనే ఉండింది ప్రతి మూమెంట్ కూడా, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి. సో దానివల్ల తనకి ఏది చూసినా కానీ వెంటనే మీతో షేర్ చేయాలనిపిస్తుంది. ఈవెన్ తన దగ్గర మొబైల్ లేకపోయినా కానీ మిర్రర్ దగ్గరికి వెళ్ళడము, అలా వెళ్ళిపోయి మాట్లాడుకుంటూ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది నాకు ఈ డ్రెస్ తెచ్చారు మా మమ్మీ వాళ్ళు, ఈరోజు నేను ఈ బ్రేక్ఫాస్ట్ తింటున్నాను, సో మా మమ్మీ ఇది కొన్నిది అని చెప్పేసి రివ్యూస్ చేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది, ఎవరో ఉన్నారు నేను ఎవరికో చెప్తున్నాను అన్న వేలో తనకి అలా అలవాటైపోయింది చిన్నప్పటి నుంచి. చెప్పాలంటే లౌక్యకి కరెక్ట్గా వన్ ఇయర్ ఉన్నప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, బర్త్డే అదంతా అయిపోయిన తర్వాత నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అండ్ సక్సెస్ అవ్వడానికి దగ్గర దగ్గర వన్ ఇయర్ పట్టింది. సో అలాగా జరిగిందనమాట లౌక్యమ్మ జర్నీ. అందుకని చెప్పేసి ఏది కనిపించినా మీతో పాటు షేర్ చేస్తూ ఉంటుంది. మా బాబుకి మాత్రం ఇవన్నీ ఏం అలవాటు లేవండి, ఎందుకంటే వాడికి ఆల్రెడీ వేరే ప్రపంచం ఉండిపోయింది అప్పటికే, వాడికి ఊహ తెలిసేసరికి.
అది తను.
బట్ దీనికి ఊహ తెలిసినప్పటి నుంచి నా మాటలు, నా బిహేవియర్ ఇది చూస్తూ ఉండింది కదా, సో దీనికి ఇది అలవాటు అయిపోయింది. ఎందుకో మేము టీ తాగుతూ ఉంటే ఈ క్లిప్స్ వాళ్ళిద్దరే షూట్ చేసి పెట్టారు, అందుకని చెప్పాలనిపించింది.
సో ఫైనల్గా ఇదండి ఈరోజు షూట్ చేసింది. అయితే ఎక్కువేం షూట్ చేయలేదు.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా షూట్ చేయబుద్ధి అయ్యలేదనమాట. ఎంత లేదన్నా కానీ ఆ ఫీల్, ఆ బాధ కొంచెం ఉంటుంది కదా. సో అది ఎన్ని ఇయర్స్ అయినా, ఎన్ని సంవత్సరాలు గడి ఎన్ని సంవత్సరాలు గడిచినా ఆ పెయిన్ అనేది అలానే ఉంటుంది ఎవరికైనా కానీ. ఈవెన్ పుట్టింటి అమ్మ వాళ్ళకైనా అలానే ఉంటుంది అండ్ మనకైనా అలానే ఉంటుంది. సో ఇంక అమ్మ కూడా పాపం బాగా ఏడుస్తూ ఉండింది. మెయిన్ నాకంటే కూడా పిల్లల కోసం ఎక్కువ బాధపడుతుందండి అమ్మ. ఎందుకంటే పిల్లలు బాగా అలవాటు పడిపోతారు. సో మాట్లాడుకుంటా మామూలుగా అయితే అమ్మ నాన్న ఇద్దరే ఉంటారు కదా. సో అందుకని చెప్పేసి తనకి వాళ్ళ మీద ఎక్కువ అనమాట బోర్గా ఫీల్ అయ్యి సడన్గా వీళ్ళని తీసుకెళ్తుంది కదా. సో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వాళ్ళతో బాగా టైం స్పెండ్ చేసి వాళ్ళ మాటలు వాళ్ళ అవన్నీ అలవాటైపోయి ఇంకెక్కువగా వాళ్ళ మీద బెంగ పెట్టుకుంటుంది అనమాట. సో ఏడుస్తూ ఉండింది, చాలాసేపు ఏడ్చింది. మళ్ళీ కొంతసేపు ఒక వన్ అవర్ ఆగి కాల్ చేశాను డ్రైవింగ్లో ఉన్నప్పుడే. సో అప్పుడు కూడా కొంచెం బాధపడుతూ ఉండింది అనమాట. మళ్ళీ ఇప్పుడే కొంతసేపు చేసి కొంచెం నార్మల్గా వాళ్ళని నార్మల్ చేయాలి కదా. సో అలాగా కొంతసేపు మాట్లాడి సో ఇంకా వ్లాగ్ ఎండ్ చేద్దాము అని చెప్పేసి అయితే వచ్చాను. అండ్ ప్రతి ఒక్క ఆడపిల్లకి ఇది ఉండేదే, కాకపోతే చాలా కష్టం అండి లైఫ్కి. నిజంగా ఒక ఆడపిల్లకి ఇలాంటి లైఫ్ ఎందుకు అనిపిస్తుంది ఒక్కొక్క మినిట్ ఆలోచిస్తే. సో అదనమాట, ఎప్పటికైనా అంతే ఎవరి లైఫ్ అయినా. సో ఇంక పిల్లలు అయితే కొంతసేపు మొబైల్ ఇచ్చాను, నాకు కొంచెం హెడేక్గా ఉంది, కొంచెం రిలాక్స్ అవ్వాలి. అండ్ ఈ కొన్ని రోజులు అక్కడ ఉన్నాను కాబట్టి చాలా రిలాక్స్ అయ్యాను. వెళ్ళడమే మంచి పని అయింది. పని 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 అని చెప్పేసి చాలా వరకు అవాయిడ్ చేస్తుంటా, బయటికి వెళ్ళడం కానీ అమ్మ వాళ్ళతో మాట్లాడడం కానీ చాలా చేస్తూ ఉంటాను. ఇంకా నా గురించి నేను ఆలోచించుకుంటే అమ్మ వాళ్ళకి కూడా ఉంటుంది కదా పండగ పూట అందరూ వస్తూ ఉంటారు, సంక్రాంతి టైంలో కూడా ఎక్కడెక్కడ వాళ్ళందరూ. సో ఇంకా వీళ్ళు బాధపడుతూ ఉంటారు, ఇంకా నన్ను ఇబ్బంది పెట్టలేక సో వాళ్ళు నా ఎక్కువ చెప్పరనమాట. ఇంకా ఉన్నట్లుండి సడన్గా మొన్న వెళ్ళిపోయాను. వెళ్ళి కూడా సరే ఇంకా మంత్ ఎండింగ్ కాబట్టి నాకు కూడా వర్క్స్ ఎక్కువేం లేవు, ఉన్నాయి చేసుకుంటూ ఉంటే ఎప్పుడు ఉండే పని అవుతుంది. సో అందుకని రిలాక్సింగ్గా ఉండేసి ఒక వన్ వీక్, సో టూ డేస్లో వచ్చేస్తే ఇంకా ఎక్కువ బాధ అనిపిస్తుంది కదా, అట్లీస్ట్ ఒక వన్ వీక్ అయినా ఉన్నాను కాబట్టి సో వాళ్ళకి హ్యాపీ, నాకు కూడా చాలా తృప్తిగా అనిపించింది. సో ఇంక వెళ్తే సమ్మర్లో వెళ్తాను. సమ్మర్లో ఎలాగో పిల్లలు ఖచ్చితంగా వెళ్తారు. మెయిన్ పిల్లల్ని పంపించడానికి రీజన్ ఏంటి అంటే సో అమ్మ వాళ్ళు ఒంటరిగా ఉంటారు, పిల్లలకి కూడా అక్కడ కొంచెం రిలాక్స్ అయినట్లు ఉంటుంది. ఇక్కడ క్లైమేట్కి అక్కడ క్లైమేట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది, పిల్లలు ఉంటారు. సో అది వాళ్ళకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది, అమ్మ వాళ్ళకి కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అందుకని వెళ్తాను. అండ్ నేను కూడా అదే ఫీల్ అవుతూ ఉంటాను. సో ఎక్కువ జర్నీ ఎవరితో ఎక్కువ రోజులు ఉండదు మన మానవ జీవితంలో.
సో అందుకని మన కోసం ఉన్న వాళ్ళని ఖచ్చితంగా మనం ఒక టైం ఇచ్చి వాళ్ళని చూసుకోవాలి. నేను చాలాసార్లు రియలైజ్ అవుతూ ఉంటాను, బట్ ఈ పనుల్లో పడిపోయి కొన్నిసార్లు ఏముందిలే అని చెప్పేసి అనుకుంటాను. బట్ మన గురించే కాకుండా మన మన కోసం చూసే వాళ్ళ గురించి కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఆలోచించాలి. సో మీలో కూడా ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీ పేరెంట్స్కి కావచ్చు, ఎవరికైనా కానీ కొంచెం టైం ఇవ్వండి. సో వాళ్ళు హ్యాపీ ఉంటారు, మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. సో అది సిచ్యువేషన్ అయితే. సో హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా చిన్న వ్లాగ్, బట్ మంచిగా ప్రతి ఒక్క ఆడపిల్లకి కూడా కనెక్ట్ అయ్యే వ్లాగ్ అనమాట. ఇలాంటివి స్టార్టింగ్లో కూడా ఎక్కువగా నేను కనెక్ట్ అయ్యాను అంటే సో న్యాచురల్గా ఇలాంటివి షేర్ చేస్తూ ఉండేదాన్ని అప్పట్లో. సో మా రిలేషన్స్ ఇవన్నీ కూడా చాలా వరకు నచ్చి సో హ్యాపీ ఫీల్ అయ్యారు అండ్ కనెక్ట్ అయ్యారు. ఇప్పటికీ నన్ను వదులుకోలేకపోతున్నారు అండ్ నేను మిమ్మల్ని వదులుకోలేకపోతున్నా. అండ్ ఈరోజు కూడా ఒక సబ్స్క్రైబర్ వచ్చారు మన ఇంటికి. వచ్చి నేను అప్పటికి ఊర్లోనే ఉన్నాను, కాల్ చేశారు. అంటే బ్లౌజెస్ కోసం అలా వచ్చారనమాట. మెయిన్ బ్లౌజెస్ కోసం కాకపోయినా నన్ను చూడాలి, మన అమ్మాయి ఒక అమ్మాయి ఉంది అన్న ఫీల్తో చాలామంది వస్తూ ఉంటారండి. సో అలాగా వచ్చి ఇంకా వాళ్ళు పక్క ఊరు నుంచి వచ్చారు, నెల్లూరు కూడా కాదు. సో వచ్చారు. ఇంకా మనం ఆ టైంలో లేకపోవడం వల్ల మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ పక్కింట్లో కొన్ని ఫ్రూట్స్ అవి పెట్టేసి వెళ్ళారండి. అసలు చాలా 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 హ్యాపీ ఫీల్ అనిపించింది. ఇప్పుడు టైం అయిపోయింది కాబట్టి రేపు ఒకసారి కాల్ చేసి మాట్లాడతాను. చాలా ఎమోషనల్ అనిపిస్తుంది అనమాట ఇలాంటివన్నీ చూసి. ఏ రిలేషన్ లేదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మన వాళ్ళే మనల్ని కొన్ని మాటలు అంటారు. ఈవెన్ నేను అవన్నీ చాలా పడ్డానండి. సో అలాంటిది ఎవరో తెలియని వాళ్ళు నా మీద అభిమానంతో ఒక బంధువుల్లాగా వచ్చి ఉత్తి చేతులతో రాకుండా మళ్ళీ ఫ్రూట్స్ తీసుకొస్తారు, అభిమానంగా మాట్లాడతారు. అసలు నార్మల్గా కాదు, నాకు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యమనే అనుకోవాలి. చాలామంది నేను చూశాను నా లైఫ్లో, ఈ చిన్న లైఫ్లో. సో చాలా హ్యాపీ అనిపించింది. నేను ఏం చేశానని వీళ్ళు ఇంత అభిమానం చూపిస్తున్నారు అనేసి ఒక్కొక్కసారి అడుగుతాను వాళ్ళని. ఏం చేయాల్సిన అవసరం లేదు, మాట తీరు ఉంటుంది కదా, మాట తీరునే చాలామందిని అట్రాక్ట్ చేస్తుంది, నీ మనసు ఏంటనే తెలియజేస్తుంది అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారనమాట. సో అది అదొకటి జరిగింది ఇంటికి రాగానే. అండ్ ఇంట్లో కూడా చాలా పాజిటివ్గా అనిపించింది కాబట్టి సో ఫ్రెష్గా ఉంది బ్రెయిన్ అయితే. సో ఇంకా కొంచెం పెయిన్ కూడా అనిపిస్తూ ఉంటుంది, ఇన్ని రోజులు పుట్టింట్లో ఉండి వచ్చాం కదా. సో ఇంకా కామన్ వెళ్ళాలి తప్పదు. సో ఇంకా సమ్మర్లో వెళ్ళి మళ్ళీ అమ్మ వాళ్ళతో మీట్ అయ్యి మీకు కూడా మంచి మంచి వ్లాగ్స్ అవి షేర్ చేస్తూ ఉంటాను. హోప్ ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you friends, thank you so much. And ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ అర్థం చేసుకోండి, ఎందుకంటే లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడే మెంటాలిటీ నాది కాదు. ఆ మూమెంట్లో ఆ క్షణంలో నా నోట్లోంచి నా మనసులోంచి ఏ మాట అయితే వస్తుందో అదే మాట్లాడేస్తాను. కొన్ని కొన్ని మిస్టేక్స్ కూడా జరుగుతూ ఉంటాయి. చాలా వరకు నేను మార్చుకున్నాను, మీరు చెప్పే మీరు కూడా చెప్తూ ఉంటారు. సో దానివల్ల సో అర్థం చేసుకోండి. Thank you friends, thank you so much. Bye, take.